దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. సో ఈ వీడియోలో నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. సో మనకి కొత్త నిబంధనలో యాకోబు రాసిన పత్రిక ఎవరు రాశారో ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇది ఒక అద్భుతం అండి. సో యాకోబు రాసిన పత్రిక ఎవరు రాశారు అంటే మీరు ఏమంటారండి? యాకోబు రాసిన పత్రిక అని ఉంది కదండి, సో యాకోబు రాశాడు అని మీరు అంటారు. సో మన బైబిల్ గ్రంథంలో నలుగురు యాకోబులు కనిపిస్తారండి. ఈ నలుగురు యాకోబుల్లో ఎవరు రాశారో ఈరోజు మనం ధ్యానం చేద్దామండి. సో మనకు తెలిసిందే కదా, మత్తయి సువార్తలో 13వ అధ్యాయంలో 55వ వచనాన్ని మనం ధ్యానం చేద్దామండి. ఈ వచనం ద్వారా యాకోబు ఎవరో నేను మీకు బోధిస్తానండి. సో మత్తయి సువార్త 13వ అధ్యాయం 55వ వచనం అండి. సో ఈ యొక్క మత్తయి సువార్త 13వ అధ్యాయంలో 55వ వచనంలోనండి ఏం జరిగిందంటే, సో యేసయ్య చదువుకోలేదండి. చదువుకోపోయినా ఆయన ఎంతో జ్ఞానంగా బైబిల్ని అందరికీ బోధిస్తున్నారు, అనేక స్వస్థతలను చేస్తున్నారు, అనేక అద్భుత కార్యాలను చేస్తున్నారు అనమాట. చేస్తున్నప్పుడు ఒకరోజు యేసయ్య వాళ్ళ యొక్క గ్రామం అయిన నజరేతుకి వెళ్తారండి. నజరేతుకి వెళ్ళి అక్కడ వాళ్ళకి వాక్యాన్ని బోధిస్తారన్నమాట. అప్పుడు ఆ యొక్క ఊరి వాళ్ళు చిన్నప్పటి నుంచి యేసయ్యని చూశారు కదండి. యేసయ్యకి ఇంత జ్ఞానం సడన్ గా ఎలాగొచ్చింది, ఇంత జ్ఞానం ఎలాగొచ్చింది, మనతో పాటే పెరిగాడు కదా, మనతో పాటే ఉన్నాడు కదా, ఇతను అసలు చదువుకొని కూడా చదువుకోలేదు, ఇంత జ్ఞానం ఎలాగొచ్చిందని ఆశ్చర్యపోయారన్నమాట. ఆశ్చర్యపోయి వాళ్ళు ఏమన్నారో ఇప్పుడు మనం చూద్దామండి. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో 55వ వచనాన్ని చూద్దాం. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా వారు ఇతని సహోదరులు కారా అని ఆ యొక్క గ్రామస్తులందరూ డౌట్ పడతారండి. ఇతను మరియకే కదా పుట్టాడు, ఇతని సహోదరులందరూ యాకోబు, యోహాను వీళ్ళందరూ కదా, ఇతనికి ఎంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందని ఆశ్చర్యపోయారన్నమాట. సో ఇక్కడున్న యాకోబే ఇప్పుడు యాకోబు రాసిన పత్రికను లిఖించారండి. ఇంకొక యాకోబు కూడా మనకు కనిపిస్తారు. ఎక్కడ కనిపిస్తారు? యేసయ్య 12 మంది శిష్యులు ఒక శిష్యుని పేరు యాకోబు అండి. ఆ యాకోబు ఈ పత్రికను లిఖించలేదు. ఇది ఒక అద్భుతమైన పత్రిక అండి. అర్థమవుతుందండి. యేసయ్య 12 మంది శిష్యుల్లో ఉన్న ఆ ఒక శిష్యుడైన యాకోబు ఈ పత్రికను లిఖించలేదు. ఎవరు లిఖించారంటే యేసయ్య తమ్ముడైన యాకోబు లిఖించారు. అర్థమవుతుంది కదండి. యాక్చువల్లీ యేసయ్య సహోదరులు ఎవ్వరూ యేసయ్యను విశ్వసించలేదండి. యేసయ్య సహోదరులు ఎవ్వరూ యేసయ్యను విశ్వసించలేదు. అర్థమవుతుంది కదండి, మీకు తెలుసు కదా. ఆయన అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నా కూడా యేసయ్య సహోదరులు ఎవరు యేసయ్యను విశ్వసించలేదండి. అర్థమవుతుంది కదా. సో ఎప్పుడైతే యేసయ్య చనిపోయి ఆయన శరీరంతో మూడో దినం లెగిసారో ఆ రోజు నుంచి యేసయ్య సహోదరులందరూ యేసయ్యను విశ్వసించడం స్టార్ట్ చేశారండి. అర్థమవుతుంది కదండి. సో ఈ యాకోబు ఎవరంటే యేసయ్య తమ్ముడండి. ఇది ఒక అద్భుత కార్యం అండి. విశ్వసించని వాళ్ళ తమ్ముడే ఇప్పుడు సున్నతి పొందే వాళ్ళకి అపోస్తుడుగా నియమింపబడ్డాడండి. ఇది ఎంతో అద్భుతం అండి. సున్నతి పొందిన వాళ్ళకి అపోస్తులుగా ఈ యొక్క యాకోబు నియమించబడ్డం అనేది జరిగిందండి. అర్థమవుతుంది కదండి. సో ఇంకా మనకి యాకోబు గురించి ఇంకా ఎక్కడెక్కడ వస్తుందంటే మనం చూద్దామండి. సో అపోస్తుల కార్యంలో 15వ అధ్యాయంలో 13వ వచనంలో కూడా మనకి యాకోబు ఉన్నారండి. ఈ యాకోబు గారు సున్నతి పొందిన వాళ్ళకి అపోస్తులుగా నియమింపబడ్డారండి. సో ఈ యాకోబు గారండి సున్నతి పొందిన వాళ్ళ మధ్య పరిచర్య చేయడానికి ఏర్పరచబడ్డారన్నమాట. అర్థమవుతుంది కదండి. ఈ అపోస్తుల కార్యంలో, ఈ యొక్క అపోస్తుల కార్యంలో 15వ అధ్యాయంలో ఈ యొక్క సున్నతి పొందిన వాళ్ళ మధ్య, సున్నతి పొందని వాళ్ళ మధ్య కొంతమంది పరిచర్య చేయడానికి నియమింపబడ్డారండి. ఇప్పుడు ఫర్ సపోజ్ మన పౌలు భక్తుడు ఎవరికి పరిచర్య చేస్తున్నాడండి? సున్నతి పొందని అన్యజనుల మధ్య ఆయన పరిచర్య చేస్తున్నాడు. అక్కడ ఆయన సువార్త బోధిస్తున్నారు. వీళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టుకున్నారండి. వీళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆ మీటింగ్ కి హెడ్ కింద ఈ యొక్క యాకోబు నియమింపబడ్డాడు. ఈ యొక్క యాకోబు నియమింపబడ్డాడు. అర్థమవుతుంది కదండి. సో యాకోబు ఎవరు? మన జీసస్ తమ్ముడండి, మన యేసయ్య తమ్ముడు మాట. సో ఇది చాలా అద్భుతం అండి. వాళ్ళెవ్వరూ క్రీస్తును విశ్వసించలేదు. ఎప్పుడైతే క్రీస్తు మరణించి మూడో దినాన్ని శరీరంతో లెగిసి ఆయన తనను తాను కనపరుచుకున్నారో ఆ తర్వాత వాళ్ళందరూ విశ్వసించి సువార్థికులు అయిపోయారు, అపోస్తులు అయిపోయారండి. అర్థమవుతుందండి. ఇది ఒక అద్భుత కార్యం అండి. సో నెక్స్ట్ గలతీలకు రాసిన పత్రికలో మనము 2వ అధ్యాయంలో 9వ వచనాన్ని చూద్దామండి. అనగా సున్నతి పొందిన వారికి అపోస్తుడుగా పేతురునకు సామర్థ్యం కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తుడగుటకు నాకును సామర్థ్యం కలుగు చేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను వారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలనని చెప్పి తమతో పాలువారగుటకు సూచనగా నాకు బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి. అర్థమవుతుంది కదండి. ఇక్కడ ఏమైందంటే సో వీళ్ళు స్తంభంగా నిలబడ్డారండి. సువార్తని ప్రచురపరచడానికి ఈ యాకోబు, అదే విధంగా ఈ యొక్క యోహాను, కేఫాను వాళ్ళు స్తంభంగా నిలబడ్డారండి సువార్తను విస్తరింపజేయడం కోసం. అర్థమవుతుందండి. సో ఇక్కడ కూడా మనకి యాకోబు గారి గురించి ప్రస్తావించడం అనేది జరిగిందండి. అర్థమవుతుంది కదండి. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, యాకోబు రాసిన పత్రిక ఎవరు లిఖించారని మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరు ఏం చెప్తారండి? యేసయ్య తమ్ముడు యాకోబు రాసిన పత్రికని లిఖించారు అని చక్కగా చెప్పాలండి. అర్థమవుతుంది కదండి. ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవటం కోసం Christian Ministry ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మనం అనేక మర్మాలు మనం తెలుసుకుందామండి. ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడతారండి. సో పరిశుద్ధాత్మ దేవుడు మీకు చెప్పమన్నవన్నీ నేను చెప్తాను. నిన్నే మీకు ఒక హెచ్చరిక అనేది పెట్టాను కదా వీడియో. సో అలాగే ఎప్పుడైనా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడినప్పుడు వాటన్నిటిని నేను వీడియోస్ తీసి మీకు పెడతానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి.